నమస్తే అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే నా తోటి అవార్డు గ్రహీతలందరికీ కూడా. సుమన్ గారి చేతుల మీదుగా, సాయి కుమార్ గారి చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం, ఈ వేదికను వాళ్ళతో పంచుకోవడం నిజంగా నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అయితే ఈ అవార్డుకి సంబంధించి 10 రోజుల క్రితం ఒక ఫోన్ వచ్చింది అన్నోన్ నంబర్ నుంచి. త్వరగా మేము అన్నోన్ నంబర్స్ లిఫ్ట్ చేయడానికి ఆలోచిస్తాం, ఎందుకంటే మాకు డైహార్డ్ ఫ్యాన్స్ కొంత ఎక్కువ జర్నలిస్టులకి. ఎలా అంటే ఫోన్ చేసి పొలిటీషియన్కి సంబంధించిన ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా, నీ అంతు చూస్తావు, మా ఎమ్మెల్యే గురించి మాట్లాడతావా, నీ సంగతి తేలుస్తావు, మా మినిస్టర్ గారు అవినీతిని బయటికి తీస్తావా, ఇలా మాట్లాడుతూ ఉంటారు. మరొకరు కూడా ఉంటారు పోలీసు సోదరులు, ఎమ్మెల్యే గారి మీద ఏదో వీడియో చేశారంట, మీ మీద కేసు పెట్టారు, ఒకసారి పోలీస్ స్టేషన్కి వస్తారా సార్ అని ఇలా ఉంటారు కొంతమంది. సో ఫస్ట్ టైము ఫోన్ చేసి మీకు ఒక అవార్డు వచ్చిందంటే ఏంటి మాకు కూడా అవార్డులు ఇస్తారా అని కొంత ఆశ్చర్యం. సరే, యాదగిరి గౌడ్ గారు అని చెప్పారు, Padmamohana arts అవార్డ్స్ అని చెప్పేసి. అప్పుడు అర్థం కాలేదు నాకు, నిజంగా తెలియదు కూడా. ఆ తర్వాత గూగుల్ చేసి చూశా, అప్పుడు తెలిసింది Padmamohana arts విలువేంటి, ఆ అవార్డులకున్న విశిష్టత ఏంటి. 35 సంవత్సరాలుగా యాదగిరి గౌడ్ గారు ఎంతో కష్టపడి విజయవంతంగా ఈ అవార్డుల కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహిస్తున్నారో తెలిసింది. అప్పుడు ఆయనకి మెసేజ్ చేశా, సార్ thank you sir ఇలాంటి అవార్డుకి నన్ను ఎంపిక చేసినందుకు అని. వాస్తవానికి మా డిబేట్ల ద్వారానో లేదంటే మా షోల ద్వారానో సమాజంలో అన్యాయానికి గురైన ఒక్కరికి న్యాయం జరిగినా అదే పెద్ద అవార్డు, రివార్డు. బట్ ఇలాంటి అవార్డులు కూడా ముఖ్యమే, మాలో ప్రోత్సాహాన్ని నింపడానికి, మా మీద బాధ్యతను మరింత పెంచడానికి. సో ఈ అవార్డు అందించిన యాదగిరి గౌడ్ గారికి, పద్మమోహన్ అవార్డ్స్కి, అలాగే TV5లో నాకు అవకాశం కల్పించిన మా చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారికి ధన్యవాదాలు. Thank you. నాతో పాటు అవార్డులు స్వీకరించిన వివిధ రంగాలకు సంబంధించి సీరియల్స్ కానీ టీవీ కానీ మీరు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనసు.